ప్రతిసారి అంతే, ఎప్పుడు ఎవడి మీద బ్లేమ్ తోసేద్దామా, ఎవరిని బ్యాడ్గా చూపిద్దామా. ఆడామంటే శ్రీజ తట్టుకోలేదు అసలు. పక్కా వాడిని ఇంత పొగిడితే కూడా తట్టుకోలేరు. నేను
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect respect.
Sreeja తను గెలవడం కోసం, తను ఫస్ట్ రావడం కోసం అందరినీ ముంచేస్తుంది.
నువ్వు ఎంత షాక్ అయినా అదే నిజం.
Don't forget to subscribe my channel.
వాళ్ళు వచ్చే పాయింట్ తొక్కులు పోని, కానీ నా పాయింట్ ఎందుకు పోవాలి?
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు?
తనుజ తర్వాత నేనే తనకుండేది. ఈ కొత్త అమ్మాయి వచ్చిన తర్వాత నేను లేను.
కొత్తగా ఏం జరిగింది? అనుకునేదే అయింది.
ఈ అమ్మాయి వచ్చిన తర్వాత అసలు నేను బ్రతుకున్నానా చచ్చున్నానా చూడలేదు. అచ్చి కూడా చేస్తే నువ్వు ఇట్లా ఎందుకు చేసావని గొడవ అవుతుంది. అదే జరిగింది నాకు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఎంత క్యూట్ ఉంది మన పేరు. ఎంతమంది ముందుకొచ్చి అందాలు జల్లుతున్నాయి గుండెకేమవ్వలా. ఓ నిన్న
ఈ పాప చూడలేదు,
రంగు మారినా నీ రంగు మారునా, నా వల్ల కాదు నన్ను నువ్వు ఎంత ఆపినా.
నేను ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
నీకన్నా రెండు సంవత్సరాలు పెద్ద.
పర్లేదు. అవునా? ఎవరైనా అడిగితే అన్నయ్య లాంటి వాడు అని చెప్పేస్తాను.
చెప్పేస్తా.
అబ్బా సాయిరామ్.
చెప్పాల్సిన వాళ్ళకి చెప్పే తమ్ముడని. నాకేందుకు?
నా చికెనే వండుతున్నారు దగ్గర, నేను వండిపించుకోవడానికి లేదా?
నీ ఒక్కదాన్ని కాదు కదా, అందరిది.
అది నాది,
అది అవదమ్మా.
నేను మాత్రాన యాటిట్యూడ్ చూపాల్ చూపించాల్సిన అవసరం లేదు రాము, నార్మల్ గా కూడా మాట్లాడొచ్చు.
కళ్ళు తిరిగిపోతాయి అతవ్వాని.
చిన్నపిల్లడితో మాట్లాడినట్టు మాట్లాడుతున్నాను.
ఎవరు?
మీ కోళ్ళు.
వీడు నాకంటే వరుసగా ఉన్నాడేంట్రా?
ఏయ్ సౌండ్ చేయకయ్యా.
సుమన్, మీరు గీసింది అచ్చం అలాగే ఉంది.
ఇడు ఛాన్స్ పే డాన్స్ రైడు, ఇడు ఛాన్స్ పే ఇడు ఫుల్ ఛాన్స్ పే.
తగిలినా కూడా ఫైనల్ గా అదే అదే ముందు అక్కడ ఫౌల్. రే నువ్వు వెళ్ళు, నాకు ఇరిటేషన్ తెప్పిస్తున్నావు, వెళ్ళు.
సుమన్ శెట్టి ప్రభంజనం. ఐదు నుంచి నాలుగుకు ఎకపాకిన సుమన్ శెట్టి. గీసింది మూడు, అందులో రెండు కిరీటాలు. డ్రాయింగ్ లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్.
క్వశ్చన్ పేపర్ అర్థం చేసుకోకుండా వెళ్ళి ఇష్టం వచ్చింది వచ్చి గీసేసి
సరిపోయింది. హీరో విలన్
పక్కోళ్ళను చూసే స్ట్రాటజీతో సెకండ్ ర్యాంక్ లోకి పాకిన సంజన గల్రాని.
అమ్మ దొంగ.
అమ్మే కాదు, నాన్న కూడా దొంగే. Follow me.
Study hours కి డ్రాయింగ్స్ ని మర్చిపోయి మొత్తానికి థర్డ్ ర్యాంక్ పాకారు.
అంటే అది
ఫోర్త్ ర్యాంక్ కి ఎగబాకిన సునామీ సుమన్ శెట్టి.
చిన్న విషయానికి ఇంత రాద్ధాంతం చేస్తున్నా.
ఓడిపోతున్నారని బాధపడుతున్నారా? బాధపడకండి, మీకు ఒక వ్యక్తి గురించి చెప్పాలి.
ఫ్రెండ్స్, ఎవరిది వాళ్ళ హ్యాండ్స్ తో పట్టుకోండి.
ఏంటది?
ఒక పిల్లవాడు ఉండేవాడు. వైజాగ్ లో ఒక మారుమూల గ్రామంలో ఒక చిన్న కారు కుటుంబానికి జన్మించాడు.
బ్రైట్ ఫ్యూచర్ రా.
బస్ నుంచి కాల్ రాకపోతే ఆయనే రింగిచ్చి కాల్ చేసుకుని మరీ వచ్చాడు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
బస్ నుంచి కాల్ రాకపోతే ఆయనే రింగిచ్చి కాల్ చేసుకుని మరీ వచ్చాడు.
జాతి రత్నాలు రా మీరు.
ఆ పిల్లవాడు మాత్రం కిరీటాన్ని ధ్యేయంగా పెట్టుకొని ఫస్ట్ రౌండ్ లో కిరీటం గీశాడు.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
బాబు వదులుతున్నాం బాబు, ఆగు, గ్యాప్ ఇవ్వు, ఊపిరి పీల్చుకునే దానికి.
నేను కూర్చుంటాను.
తమ్ముడు తమ్ముడు cool down, cool down.
Yes.
జన్మలో ఇంకెవరిని కెలకడం ఏదో ఓవరాక్షన్.
నాకు చెప్పడానికి రాకు కళ్యాణ్, నువ్వు నా నీది డౌన్ వచ్చింది అక్కడ.
డౌన్ అయిపోయారా?
ఇలా బుక్ అయిపోయానేంట్రా దేవుడా.
నా మొహం మీద కాదు ఫోకస్ నువ్వు చేయాల్సింది. నేను అంటేనే ఉన్నా, షివరింగ్ వచ్చినా నేను పట్టుకున్నా. నాకు పెయిన్ వస్తుంది అనేసి నువ్వు ప్లేస్ మార్చమని.
మేము థర్డ్ ప్లేస్.
సారీ.
మరి ఎంత మిడిసిపడబోక బొక్క బొర్ర పెడతావు.
నాకు ఫస్ట్ ప్లేస్ కావాలి.
సరే సరే, నేను నీకు ఫస్ట్ ప్లేస్ తెప్పిస్తాను, కంగారు పడకు.
అది అవదమ్మా.
డ్రాయింగ్ టాస్క్ లో మా అందరికంటే బాగా గీసింది తనుజానే. లాస్ట్ వరకు మీరు లాస్ట్ పొజిషన్ లో వచ్చారంటే it is not her fault.
నేను సంచాలకుతో అడిగా, సో వాళ్ళు మారిపోయారంటే నాది మాస్టర్ క్లాస్ స్ట్రాటజీ అనుకోని వాళ్ళు మారిపోయారేమో, అది నా తప్పు.
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
నామినేషన్ కాదు,
నేను నామినేషన్ కాదు, నేను చెప్పుకోవాలి ఎందుకో.
మామూలుగా మాట్లాడచ్చు తెలుసా?
లేదు లేదు, నేను
మామూలుగా మాట్లాడ
పళ్ళు తిరిగిపోతాయి అతవ్వాని.
ఇదేంటి స్ట్రాటజీగా అది ముందుకు వంగచ్చా వెనక్కి వంగచ్చా అని నేను అడిగానా? అదంతా శ్రీజాదే కదా.
అంటే అది
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, నువ్వు మాట్లాడినప్పుడు నేను మాట్లాడానా?
చెప్పు చెప్పు తగ్గుతాయి ఏదైనా మాట్లాడావంటే.
ఇవ్వట్లేదు. నీకెలా తెలుసు?
ఇప్పటికీ అదే అంట, ఇప్పటికీ అదే అంట, ఇప్పటికీ.
ఇలాంటి దానికి
నిన్ను అడిగారా? లేదు కదా. అడగనప్పుడు నీ ఒపీనియన్ ఇవ్వకు.
వినకు వినకు,
నువ్వేగా పిలిచి చెప్పావు.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య?
అవునా? అవునా?
అవును.
సరే సరే శ్రీజ, అరుస్తూ ఉండు, అరుస్తూ ఉండు, అరుస్తూ ఉండు.
అవును. సరే.
పిచ్చండి ఇది.